Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి మీకు రెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఫుల్ టైం జాబ్ రోల్స్ ఇచ్చే విధంగా ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, మీరు చివరి వరకు చూసి అప్లై చేయండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ పర్టికులర్ పీజీ ప్రోగ్రామ్స్ని మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో కోర్సెస్ అన్నీ కూడా నేర్చుకొని వారిలాగానే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్లోనే మీ మొబైల్ ఫోన్లోనే ఈ క్లాసెస్ అండ్ కోర్సెస్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చండి. January two thousand twenty five బ్యాచ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ అన్నీ కూడా టాప్ ఫ్యాకల్టీ చేత చెప్పిస్తారు. మనకి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఈ యొక్క అడ్మిషన్స్లో జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, మనకి Food Safety and Standards Authority of India F S S A I నుండి మీకు మినిమం రెండు నెలల నుంచి మ్యాక్సిమం ఆరు నెలల వరకు ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఫుల్ టైం జాబ్ రోల్గా మార్చే విధంగా అఫీషియల్గా మనకి ఈ మంత్ సిక్స్టీన్త్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక ఇంటర్న్షిప్ అనమాట. ఈ ఇంటర్న్షిప్కి సంబంధించి ప్రజెంట్ ఫుల్ టైం గ్రాడ్యుయేషన్ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ డిగ్రీ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు పర్స్యూయింగ్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాలని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. బీఈ బీటెక్ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అండ్ మేనేజ్మెంట్ కానీ, లేదా P G diploma or degree in journalism or mass కమ్యూనికేషన్లో కానీ బీఈ బీటెక్ చేస్తున్నటువంటి వారు కానీ, post graduate degree or diploma in public public policy అనేటువంటి డిపార్ట్మెంట్లో కానీ, లేదా bachelor or masters of law degree చేస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఇంటర్న్షిప్కి అప్లై చేసుకోవాలి. సో మనకి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి ఎవ్రీ క్వార్టర్కి ఒకసారి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి మినిమం టూ మంత్స్ నుంచి మ్యాక్సిమం సిక్స్ మంత్స్ వరకు మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. న్యూఢిల్లీ, చెన్నై, కోల్కతా లాంటి లొకేషన్స్లో మనకి ట్రైనింగ్ అయితే ఇస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోవడానికి మీకు ఎటువంటి ఫీ అయితే లేదు. సెవెంటీన్త్ జనవరి నుంచి నైన్టీన్త్ జనవరి వరకు మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. సో లాస్ట్ వీక్ ఆఫ్ జనవరిలో షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. మీ యొక్క జాయినింగ్ డేట్ ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వారికి ఇన్ఫర్మేషన్ అయితే పంపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి స్టైఫండ్ అయితే ఉంటుందండి. సో మీకు డ్యూరింగ్ the internship పీరియడ్లో రెండు నుంచి ఆరు నెలలు ట్రైనింగ్ ఉంటుంది కదా, నెలకు మీకు పదివేల రూపాయలు స్టైఫండ్ ఉంటుంది. ఎవరైతే ట్రైనింగ్లో మంచిగా పర్ఫామ్ చేస్తారో వారికి ఫుల్ టైం రోల్గా కూడా కన్వర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు మీకు థర్టీ థౌజండ్ రూపీస్ వరకు శాలరీ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో మీరు ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసినందుకు గాను మీకు సర్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ రిక్రూట్మెంట్కి అర్హతలు కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన ఈ వెబ్సైట్లోకి వచ్చి ఇక్కడ అప్లై ఆన్లైన్ అని చెప్పేసి ఉంది కదా, సో దానిపైన క్లిక్ చేసి మీరు ఈ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి. సో మనకి నైన్టీన్త్ జనవరి వరకు టైం ఇచ్చారు కాబట్టి మీరు ఈ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీ క్వాలిఫికేషన్ ఏంటనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ బాక్స్ క్లిక్ చేస్తే మీ యొక్క క్వాలిఫికేషన్ సెలెక్ట్ అవుతుంది. సో మీరు ప్లేస్ ఆఫ్ ఇంటర్న్షిప్ ఎక్కడ చేయాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఏ డిపార్ట్మెంట్లో చేయాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకొని మీకు సంబంధించినటువంటి నేము, ఫాదర్ నేమ్ లేదా mother name, date of birth, gender, nationality, address, state, pin code, email address, mobile number ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కోర్సు డ్యూరేషన్ ఏంటనేది అడుగుతున్నారు. మీరు ఏ కోర్సు ఏ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నారు అనేది ఇవ్వాలి. అలాగే మీకు సంబంధించిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా టెన్త్ నుంచి డిగ్రీ పీజీ వరకు మీరు చదివినట్లయితే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలి. ఇంకా మేజర్ ప్రాజెక్ట్స్ గురించి మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. అలాగే ఏ ఏరియాలో మీకు సబ్జెక్ట్ మ్యాటర్ ఇంట్రెస్ట్ ఉందనేది మెన్షన్ చేసి ఎఫ్ఎస్ఎస్ఏఐలో మీరు ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటున్నారు అనేది మెన్షన్ చేసి దీనికి సంబంధించి మనకి జనవరిలో స్టార్ట్ అవుతుంది కాబట్టి మీ యొక్క ఫోటో అండ్ మీకు సంబంధించిన రెజ్యూమే ఇవన్నీ కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేసి ఇక్కడ సబ్మిట్ పై క్లిక్ చేయాలంతే. ఎటువంటి ఫీ అయితే లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.